హలో అండి, మనం లాస్ట్ ఒక వీడియోలో మాట్లాడుకున్నట్టు కొంతమంది ఆ, వాళ్ళకి ఏ ప్రాబ్లం లేకపోయినా సరే ఏదో ప్రాబ్లం ఉంది, వాళ్ళకి ఏదో సమస్య ఉంది అని ఊహించుకొని ఆ, భయంతో వస్తుంటారు. లైక్ తలలో ఏదో తిరుగుతుంది, చెవులో ఏదో తిరుగుతుందని, గొంతులో ఏదో అడ్డంగా ఉందని, బాడీలో ఎక్కడైనా ఏదో సమస్య ఉందని ఊహించుకొని భయంతో వస్తుంటారు. ఇవాళ కొంతమంది డాక్టర్ మీద కొంత ఎక్స్పెక్టేషన్స్తో వస్తుంటారండి. లైక్ డాక్టర్ గారు వెళ్ళగానే కొన్ని టెస్టులు చేయాలి, స్కానింగ్ రిఫర్ చేయాలి అని ఒక ఆలోచనతో వస్తుంటారు. అక్కడ ఏ సమస్య లేదమ్మా, అంతా బాగానే ఉంది, నీకు ఏ ప్రాబ్లం లేదు, నువ్వు ఊరికే ఆలోచిస్తున్నావు, సైకలాజికల్గా టెన్షన్ పడుతున్నావు అని మనం ఎంత కౌన్సిలింగ్ ఇచ్చినా కూడా వాళ్ళు సాటిస్ఫై అవ్వరండి. ఏమి రాయకపోతే ఆ, డాక్టర్ గారికి ఏం తెలియదు అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. సో ఇదంతా ఎందుకులే అని చెప్పి ఆ కొ- కొన్నిసార్లు టెస్టులు, స్కానింగ్ పంపిస్తుంటాం. ఆ రిపోర్ట్ ఆబ్వియస్గా నార్మలే వస్తుంది. అప్పుడు వాళ్ళు సాటిస్ఫై అవుతుంటారు. కాకపోతే లేని పని అనవసరమైన ఖర్చు, అన్నెసరీ రేడియేషన్ ఎక్స్పోజర్స్ ఇవన్నీ ఉంటాయి. సో మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్కి డౌట్ వచ్చి ఆయనకి అవసరమైతే ఆ టెస్ట్లు అయినా స్కానింగ్ అయినా రిఫర్ చేస్తారు. అప్పుడే చేయించుకోండి. డాక్టర్ని ఫోర్స్ చేయమాకండి, డాక్టర్ని నమ్మండి. ఆయన చెప్పిన సలహా మేరకు ఆ టెస్ట్లు అయినా స్కానింగ్ అయినా చేయించుకోండి. అనవసరమైన ఖర్చులు వాటి జోలికి వెళ్ళమాకండి. Thank you.